హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. చిన్న చిన్న ఫంక్షన్స్కి పిల్లలకి దండలు వేసుకొని మనము చేసుకోవడానికి ఎంతో ముచ్చటగా బిస్కెట్లతో దండలు తయారు చేసి చూపించానండి ఈ వీడియోలో. బిస్కెట్స్తో అదిగోండి నేను వేసినవి నలుగురికి బిస్కెట్స్తో వేసాను. ఎలా చేశాను ఏంటి అనేది పూర్తిగా చెప్తాను. పూర్తి వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి ఆ విధంగా అవన్నీ తెచ్చుకోవాలి. ఇవన్నీ షాప్లో దొరుకుతాయి, నేను అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. చిన్న చిన్న బాల్స్ మనకి దండలకి కట్టడానికి అవి మెయిన్గా బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ కూడా ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది నేను మొత్తం చెప్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ బిస్కెట్స్తోనే మనం దండలు తయారు చేసుకోవాలండి. మనం ఎలా గుచ్చుకోవాలి అనేది మనం ఒక టైం దారం లాంటిది తీసుకోవాలి. టైం దారం లాంటి దానికి ఏమీ రోజు బిస్కెట్స్కి ఏమి మనం గుచ్చుకోవడానికి కన్నం ఏమీ ఉండదండి, మనమే చేసుకోవాలి. టైం దారం గుచ్చుకొని చక్కగా ఆ విధంగా గుచ్చుకోవాలి. నేను మా వారు ఇద్దరం కలిసి చేసాము. వీడియో చేస్తుంటే మా వారే గుచ్చారు అన్నీ. నేను గుచ్చి ఇస్తే మా వారు తయారు చేశారు. చాలా బాగా అది ఆనవాయితీగా వస్తుందండి మా ఇంట్లో అయితే. ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఇలా బిస్కెట్లతో దండలు వేసుకోవటము ఈ పిల్లలకైతే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చాలా బిస్కెట్స్ మనం దండలు వేసిన తర్వాత వాళ్ళు తింటూ ఉండటం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి అదిగోండి అలాగ గుచ్చుకోవాలి. మధ్యలో మనం గుచ్చుకోవటము అలా గుచ్చుకొని పెట్టుకోవాలి. మనకి పిల్లలకి ఎంత ఎంత పొడుగు కావాలనేది ముందు మనము దారం తీసుకొని చూసుకోవాలి. అదిగోండి ఆ విధంగా గుచ్చుకోవాలి. మొత్తం గుచ్చుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్గా చూపిస్తున్నాను. ఈ రెండు రెండు ఇటువైపు రెండు అటువైపు రెండు లైన్లు, రెండు లైన్లు వరకు బిస్కెట్లు గుచ్చుకొని పెట్టుకోవాలి. అది ఒక క్రాస్గా మనం ఒక రెండు లైన్స్ గుచ్చుకున్నాం కదా, ఇప్పుడు క్రాస్గా అనేది పెట్టుకోవాలి. ముందు ఆ రెండు లైన్స్ని జాయిన్ చేసేసుకోవాలి. రెండు లైన్స్ని జాయిన్ చేసేసుకుంటే ఇంకా కదలకుండా ఉంటుందన్నమాట. మధ్యలో కూడా మనకు కావాలంటే ఉంచుకోవచ్చు. నేను మొత్తం అయిపోయిన తర్వాత మధ్యలో కూడా కొంచెం డాట్స్ పెట్టాను. ఇది మధ్యలో కొంచెం టైం దారంతో అలా పెట్టేసుకుంటే కదలకుండా ఉంటాయి. బిస్కెట్స్ ఎలా పెట్టి చేశాను అనేది పూర్తిగా చూడండి. అదిగోండి ఇటు అటు జాయింట్ చేసేస్తున్నాను.
మీ ఇంట్లో కూడా ఇలాంటి ఆనవాయితీలు ఇలా ఏమన్నా ఇంట్రెస్టింగ్గా తయారు చేస్తారా? తయారు చేస్తే కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది. మా ఇంట్లో సాంప్రదాయం మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి సాంప్రదాయాలు ఏమన్నా ఉంటే చెప్పండి, నాకు కామెంట్ సెక్షన్లో తెలుసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలండి. మనము దండని క్రాస్గా పెట్టుకొని ఆ రెండు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం 2 సార్లు జాయింట్ చేసుకుంటే, నాట్ వేసుకుంటే 2 సార్లు నాట్ చేసుకుంటే కదలకుండా ఉంటుంది. అదిగా అలాగా రెండు క్రాస్గా పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నేను చిన్న చిన్నవి ఒక 10 10 10 10 పెట్టుకొని లైన్స్ గుచ్చుకోవాలి. 10 10 పెట్టుకొని లైన్స్ గుచ్చుకొని 6 లైన్స్ పెట్టుకోవాలి. 6 లైన్స్ పెట్టుకొని 6 లైన్స్ని జాయిన్ చేసుకోవాలి. బిస్కెట్స్ మనకి మన పొడుగుని బట్టి అలా చేసుకోవాలి. మేమైతే ఒక 10 10 పెట్టామన్నమాట. అలా పెట్టుకొని ఇదేమో నీ పెద్దగా చూపిస్తున్నాను కదండి, అది మనకి మెడ ఎంత ఉందనేది చూసుకొని మెడ దాన్ని బట్టి లైన్ అనేది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మధ్యలో వస్తుంది. మధ్యలో రావటం కోసం, అందంగా కనిపించడం కోసం అలాగా బిస్కెట్స్ అనేవి చూసుకొని 1 2 3 4 5 6 7 8 9 10 10 పెట్టాను. ఖచ్చితంగా 10 6 లైన్స్ పెట్టుకున్నానండి. అలాగా రెండు రెండు జాయిన్ చేసేసి 6 కూడా జాయిన్ చేసి దానికి కూడా జాయిన్ చేయాలి. ఎలా జాయిన్ చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ 2 జాయిన్ చేసేసాం కదా, ఈ 2 జాయిన్ చేసుకున్నాము. అలాగే వాటి మీద అలా పెట్టేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని 6 జాయిన్ చేయాలి. ఇప్పుడు ఈ 6 అనేది జాయిన్ చేయడం ఎలా అనేది చూడండి ఒకసారి తెలుస్తుంది. ఈ బిస్కెట్స్ అనేవి మార్కెట్లో దొరుకుతాయండి. వామ్ బిస్కెట్స్ దండలు కట్టుకోవడానికి అని అడిగితే ఇస్తారు. మనకి పచారీ దుకాణాల్లో కూడా అమ్ముతారు. ఒకసారి దండలు కట్టుకునే బిస్కెట్స్ అని అడగచ్చు, వాము బిస్కెట్స్ అని కూడా అడగచ్చు. వాముతో ఉంటాయండి ఈ బిస్కెట్స్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అదిగోండి, ఆ విధంగా మొత్తము 6 మనం జాయిన్ చేసేసుకోవాలి. అలా 6 జాయింట్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఇటువైపు లాస్ట్లో ఈ 6 చేసి చూసాం కదండి. ఇప్పుడు ఈ 6 ఇలా జాయిన్ చేసి మెడకి ఈ విధంగా వెనకాల జాయిన్ చేసాము. ఈ 6 అనేవి మొత్తం అలా జాయిన్ చేసుకొని మెడకి అనేది ఇలా మొత్తం ఒకటి జాయిన్ చేసాం. ఈ 3 3 లైన్స్ పెట్టుకున్నాము. కింద డెకరేషన్గా కనిపించడం కోసం 3 3 లైన్స్ పెట్టేసుకున్నాం అన్నమాట. అలాగా వాటి మీద ఇంకా డెకరేషన్స్గా కనిపించడానికి ఇప్పుడు బాల్స్ అవి కట్టుకోవటము ఎలాగా, బాల్స్ అవి కట్టుకోవటం ఎలాగనేది చూపిస్తాను. ఇవన్నీ ఇంకొక దండ కోసం తయారు చేసి పెట్టుకుంటున్నాంలేండి. ఇప్పుడు ఇలా పెట్టుకుంటే బాగుంటుందా లేదా అనేది మనము చూసుకొని పెట్టుకోవాలి. వాటి మీద అవి కట్టుకోవాలన్నమాట. చాలా అట్రాక్షన్గా ఉంటుందండి చూడడానికి. అసలు పిల్లలు కూడా భలే ఇంట్రెస్టింగ్గా అదే భలే చేశారు అన్నట్టుగా ఉంటారు. మీరు ఒకసారి తయారు చేసి చూడండి. చిన్న చిన్న వాటికి ఫంక్షన్స్కి తయారు చేసుకోవచ్చు. అలాగే శుభకార్యాలు చేసుకుంటూ ఉంటారు కదండి, వాటికి కూడా దేవుడికి కూడా అలాగా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ బిస్కెట్స్ అనేవి దండ తయారు చేసిన తర్వాత పొడి అయిపోవటం, రాలిపోవటం అలా జరగదండి. ఎన్ని రోజులు అలా పెట్టేసుకున్నా మీకు అలా ఉండిపోతాయి బిస్కెట్స్ అనేవి. మనకి దండలన్నా వాడిపోతాయి కానీ పూలువి ఇవేమీ అవ్వవు. ఎన్ని రోజులైనా అలా ఉండిపోతాయి. మనం biscuit haar చేసామని వాళ్ళు గుర్తుగా కూడా పెట్టేసుకోవచ్చు, అంత బాగుంటాయి. ఏమి పాడైపోవటము, ఇరిగిపోవటము, పొడి అయిపోవటము అలా జరగదు. వాటికి అట్రాక్షన్గా మనకి మన మైండ్ని బట్టి మన అట్రాక్షన్గా మనము తయారు చేసుకోవాలి. ఇవి చిన్నవిగా తయారు చేశాను నేను 4, పెద్దవాళ్ళకి ఒక 2, చిన్నపిల్లలకి 2 అన్నట్టు నేను 4 తయారు చేసి పెట్టుకున్నాను. ఇంకా బాల్స్ చూసాం కదండి, ఆ బాల్స్ని 3 కింద అనేది అటాచ్ చేసుకోవాలి. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బాల్స్ కూడా చాలా బాగుంటుంది. మనం ముడి వేసేసుకోవటమే. మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందా, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేస్తే తెలుస్తుంది కదా మీకు నచ్చిందా లేదా అనేది. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, ఆ విధంగా బాల్స్ అనేది మూడింటికి 3 బాల్స్ అనేవి కలర్స్గా బాల్స్ ఉంటాయి. ఇవి ఈ బాల్స్ అనేవి మా మార్కెట్లో చాలా బాగా దొరుకుతాయి. ఇవి మనకి పూలదండల్లో కూడా కడతారండి. ఇవి కొన్ని పూలదండల్లో కూడా కడతారు చక్కగా. ఇవి కూడా అన్నీ మార్కెట్లో దొరికేస్తాయండి. చిన్న ఫ్యాన్సీ షాపుల్లో కూడా అమ్ముతారు. ఇవి దండల్లో డెకరేషన్గా కట్టేవి అని అడిగితే ఇస్తారు వాళ్ళు. బాల్స్ కూడా ఇవి వచ్చేసి క్రిస్మస్ బాల్స్ అంటారండి. క్రిస్మస్ బాల్స్ అని వాటి అడిగితే మీకు ఇస్తారు. క్రిస్మస్ ట్రీస్లో కడుతూ ఉంటారండి ఈ బాల్స్ని. ఇవి దండల్లో అట్రాక్షన్గా ఉంటుందని తీసుకొచ్చి ఏమో మేమైతే అడగటం అయితే క్రిస్మస్ బాల్స్ అనే అడగాలి, అడిగితే ఇస్తారు ఫ్యాన్సీ షాపుల్లో.
చూడండి ఎంత అందం అనేది వచ్చేసిందో అసలు. పూర్తిగా వాళ్ళ మెడల్లో వేసినప్పుడు మీరు చూశారు కదా, నేను మళ్ళీ లాస్ట్లో వాళ్ళ ఫోటో ఒకటి యాడ్ చేస్తాను చూడండి. అది ఎంత అట్రాక్షన్గా ఉంటుందో. మాకు చేసే కెమెరామ్యాన్ కూడా అబ్బా భలే చేశారండి అన్నారు, అంత బాగున్నాయి అసలు. మొత్తము మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ అలా పెట్టి, ఇవి కూడా కలర్స్లో ఉంటాయి, మన ఇష్టమైన కలర్స్లో ఉంటాయి. అలా కలర్స్లో ఏది కావాలనుకుంటే అలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటము. బాల్స్ కూడా మధ్య మధ్యలో అటాచ్ చేసుకోవచ్చు. మన అభిరుచిని బట్టి మనము చేసుకోవటము, అంత మనకి ఎట్లా నచ్చుతుంది అనేది దాన్ని బట్టి ఇలా దండలు అనేది రెడీ అయిపోతాయి. ఇదిగోండి పూర్తిగా చూడండి అసలు ఎంత అట్రాక్షన్ అనేది వచ్చేసిందో. అవన్నీ ఈ మొత్తము అటాచ్ చేయాలి. మనకి ఏ కలర్ ఇష్టం అనేది చూసుకొని అది అటాచ్ చేస్తే అది ఇటువైపు ఒకలాగా అటువైపు ఒకేలాగా కనిపించేటట్టు జాయిన్ చేసుకోవటం అన్నమాట. మనకి ఏదైనా పండగ జరుగుతున్నప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు కొంచెం అట్రాక్షన్గా కనిపించాలని అందరికీ ఉంటుంది కదండి. ఏదైనా స్పెషల్ స్వీట్స్ అని మనము ఇలా దండలని ఇలా ఉంటే బాగుంటుందని మన పిల్లలకి మనం అనుకుంటూ ఉంటాం కదా. ఈసారి బిస్కెట్ దండలు ట్రై చేసి చూడండి మీరు. ఈ బిస్కెట్ దండలు అంత స్పెషల్గా ఉంటాయి. 10 మందిలో మన మీదే కళ్ళు పడతాయి, అసలు అంత బాగుంటాయి. ఏ భలే చేశారు అన్నట్టుగా చెప్పుకుంటారు, అంత బాగుంటాయండి. ఇదిగోండి ఆ విధంగా కట్టుకోవటమే. మనం ఇటువైపు ఇటువైపు ఎన్ని కావాలనుకుంటే అలా అన్నీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇటువైపు 3 అటువైపు 3 అలాగా చేశాను. అలాగ మొత్తం జాయిన్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. అదిగోండి లాస్ట్కి మనం ఎక్కడెక్కడ కొంచెం జాయింట్లు కూడా కనిపించకుండా అవి మొత్తం కవర్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి మనం జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ల దగ్గర కూడా కనిపించకుండా, ఆ జాయింట్లు కూడా కనిపించకుండా అవి కవర్ చేసేసుకోవచ్చు అన్నమాట. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే చాలామందికి తెలుస్తుంది ఇలా దండలు ఉన్నాయని. అదిగోండి మధ్యలో నేను బాల్స్ అనేవి చేస్తున్నాము. పూర్తిగా ఈ వీడియో తీసేటప్పుడు మా వారు మొత్తము చేశారు, నేను వీడియో తీసుకుంటున్నాను. మా వారు మొత్తం ఇలా ఇలా చేద్దాం ఇలా చేద్దామని. నాకైతే ఈ బిస్కెట్ దండలు కొత్తేనండి చూడటం. మా వారు ఇంట్లో మా వారి అత్తయ్య గారి అమ్మగారు ఇవన్నీ మొదలెట్టారంట ఇలాగా తయారు చేయటము. అప్పటి నుంచి ఆనవాయితీగా ఏది ఫంక్షన్ జరిగినా ఇలాగా బిస్కెట్ దండలు అనేవి తీసుకొని చేసుకుంటున్నారు. అలాగే నేను తయారు చేశాను మా అబ్బాయికి, మా అబ్బాయి పిల్లలకి ఖత్నా ఫంక్షన్ జరిగింది. ఆ రోజున మేము తయారు చేసుకున్నాము. మా పిల్లలు కూడా చాలా ముచ్చట పడ్డారు, భలే ఉన్నాయి భలే ఉన్నాయి అని భలే ముచ్చట పడ్డారు పిల్లలు కూడా. పిల్లలకి తెలియదు కదా ఈ జనరేషన్ వాళ్ళకి పరిచయం చేసినట్టు ఉంటుంది. ఆ దండలు అట్రాక్షన్గా కూడా ఉంటాయి. మరి మీరేమంటారు చెప్పండి. ఇలాంటి సాంప్రదాయాలు మీ ఇంట్లో కూడా ఉంటే షేర్ చేయండి, ఖచ్చితంగా తెలుసుకుంటాం మేము కూడా. ఇదిగోండి దండలు ఆ విధంగా రెడీ అవుతున్నాయి. చాలా బాగా ముస్తాబవుతున్నాయి కదండి దండలు. అలాగా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అలా జాయింట్ చేసుకుంటూ వెళ్తే మనకి లాస్ట్కి అట్రాక్షన్గా ఉంటుంది. ఇదిగోండి ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది. చాలా బాగుంది కదండి. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. అదిగోండి మా పిల్లలకి మేము అలా వేసాము. చిన్న పిల్లలకి బాగున్నాయి కదండి. అలా చేతులకు కూడా తయారు చేసాము, చేతులకు కూడా అలా వేసుకోవడానికి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.